హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ఎయిటీ నైన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అన్నిటినీ బస్లో డ్రైవర్ సాయంతో పెట్టేసి మిగిలిన ఊర్లో వాళ్ళు కూడా వచ్చి బస్ ఎక్కడంతో సత్యం సరళగార్లు ఇంటికి తాళాలు వేసేసి పక్కింటి వాళ్ళని ఇల్లు పశువుల్ని వాళ్ళు వచ్చే వరకు చూస్తూ ఉండమని చెప్పి బస్లో కూర్చోగా సిరిపురం నుండి బస్ హైదరాబాద్కి బయలుదేరింది. ఆ బస్లో ఉన్న వాళ్ళు చాలామంది పట్నంలో జానకి గారి ఇల్లు ఎలా ఉంటుంది, వాళ్ళకి ఆస్తులు ఏమాత్రం ఉంటాయో తమ కళ్ళతో చూడాలని వస్తున్నవారే. కొద్దిమంది మాత్రం స్వచ్ఛమైన మనసుతో సరళ సత్యం హారికల మీద ప్రేమాభిమానాల వలన హారిక దంపతులని మనస్ఫూర్తిగా దీవించడం కోసం వస్తున్నారు. ఎలా అయితే ఏంటి, బస్సు నిండుగా అయితే జనం ఉన్నారు. డ్రైవర్ ధ్యాస రోడ్డు మీద నిలిపి స్పీడ్గా వెళ్తూనే జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తున్నాడు. బస్సు వాళ్ళ పల్లెలు అన్నీ దాటే వరకు ఆ గతుకుల రోడ్డు మీద అటూ ఇటూ తూలుతూ ఈ గవర్నమెంట్ వాళ్ళు ఈ రోడ్లు ఎప్పుడు బాగు చేయిస్తారో, ఈ మా పల్లెటూర్లలో ఉండే వాళ్ళకి ఎప్పుడు మంచి రోజులు వస్తాయో అనుకుంటూ కాసేపు రాజకీయ నాయకులను తిట్టిపోసి అలాంటి వాళ్ళకి ఓట్లు వేసి ఎన్నుకున్న వాళ్ళ పిచ్చితనానికి కూడా తప్పు తమదే అన్నట్టు తమని తామే తిట్టుకుంటారు. బస్సు గతుకుల రోడ్లు దాటేసుకుని హైవే ఎక్కడంతో హమ్మయ్యా, ఇక్కడ రోడ్లు బాగున్నట్టున్నాయి, కడుపులో కూడు కదలకుండా ఎక్కడ కూర్చున్న వాళ్ళం అక్కడే ఉన్నాము. ఇందాకటి వరకు ఆ గతుకుల్లో అటూ ఇటూ తిరిగిపోయి కడుపులో తిప్పేసినంత పనైంది. ఎంతైనా పట్నపోళ్ళు పట్నపోళ్ళే, రోడ్లు చూడండి ఎంత చక్కగా వేయించుకున్నారో, చూద్దామన్నా రోడ్ల మీద ఒక్క గతుకు లేదు అని వాళ్ళల్లో వాళ్ళే పట్నాలకి పల్లెలకి మధ్య వ్యత్యాసాల గురించి డిబేట్ పెట్టుకుంటూ సమయాన్ని గడిపేస్తూ ఉంటారు. సత్యం సరళగారు ఇద్దరూ ఒకవైపు వాళ్ళ మాటలు వింటూ నవ్వుకుంటూ మరోవైపు ఎప్పుడెప్పుడు హారికాని చూద్దామా అని ఆరాటపడుతుంటారు. అలా ఒక్కో ఊరు దాటుకుంటూ ముందుకు వెళ్ళి హైదరాబాద్ సిటీ చేరుకుంటారు. సిటీలోకి బస్ ఎంటర్ అయినప్పటి నుండి అక్కడ కనిపించే ఇల్లు, షాపింగ్ మాల్స్, మనుషులు అందరినీ చూసి హారిక కంటే వంద రెట్లు ఎక్కువ ఆశ్చర్యపోతారు. అమ్మో, పట్నం అంటే ఏందో అనుకున్నాము, ఇక్కడేందే ఇంతింత పెద్ద బిల్డింగులు ఉన్నాయి, తల ఎత్తి చూస్తా ఉంటే ఇంకా పైకి ఒకదాని మీద ఒకటి అన్నేసి ఉన్నాయి, అయినా ఇన్నేసి ఇల్లు ఒకదాని మీద ఒకటి అంత ఎత్తున ఎలా కడతారు అని వాటిని ఆశ్చర్యంగా నోరు మూసుకుని తెరుచుకుని చూస్తూ ఉంటారు. ఇప్పటికీ రెండుసార్లు వచ్చి అవన్నీ చూసి ఉండడంతో సరళ సత్యంగార్లకి అంత ఆశ్చర్యంగా ఏమీ లేదు, మామూలుగా చూస్తుంటారు. మిగిలిన వాళ్ళు మాత్రం అమ్మో ఈ పట్నం వాళ్ళతో కాదే తల్లి, ఎటు చూసినా ఆకాశాన్ని తాకే అంత ఎత్తులో బిల్డింగులు కట్టేసి ఉన్నారు అని గుడ్లు పెద్దవి చేసుకుని మరీ చెప్పుకుంటుంటారు. అలా వాళ్ళు ఆశ్చర్యంలో ఉండగానే డ్రైవర్ తమ బస్ని తీసుకుని జానకి నిలయంలోకి ఎంటర్ అవుతాడు. వాచ్మెన్ గేట్స్ని ఓపెన్ చేసే ఉంచడంతో బస్ నేరుగా లోపలికి వెళ్ళిపోయి మెయిన్ డోర్ దగ్గర కాకుండా విహాన్ హారికలని దించిన చోటే బయట గార్డెన్ దగ్గర ఆపేస్తాడు బస్ని. బస్ ఆపడంతో సత్యం గారు డ్రైవర్ వైపు చూడగా, రఘురాం సార్ ఇక్కడే దించమని చెప్పారు సార్, లోపల బస్ పార్కింగ్కి ప్లేస్ లేదు అని వినయంగా చెప్తారు. ఆయన మాటలు పూర్తిగా అర్థం కాకున్నా తమ బావ బస్ని అక్కడే ఆపమన్నాడు అన్నది అర్థమయ్యేసరికి బస్లో ఉన్న తమ ఊరి వాళ్ళ వైపు చూస్తూ ఇల్లు వచ్చేసింది, దిగుదాం రండి అని చెప్పి ముందుగా తనే దిగుతూ అందరినీ పిలుస్తారు సత్యం గారు. దాంతో ఆయన వెంటే ఒక్కొక్కరు కిందకి దిగుతారు బస్లో నుండి. కిందకి దిగిన వాళ్ళందరూ ఇంటి ముందు ఉన్న చిన్న సైజ్ గార్డెన్ వంక అబ్బురంగా చూస్తూ, ఇదేంటే ఇన్ని రకాల మొక్కలు చెట్లు ఉన్నాయి, ఇది ఇల్లా మొక్కల పార్కా అనుకుంటూ ఉండగానే సత్యం గారు డ్రైవర్ సాయంతో బ్యాగ్స్ దించి కింద పెట్టగా అప్పుడే అక్కడికి వచ్చిన రఘురాం గారు డ్రైవర్ సత్యం గారిని పలకరించి ఆ లగేజ్ తీసుకుని వెళ్ళిపోతాడు. అతని వెనకే సత్యం, సరళ మిగిలిన వాళ్ళు నడుస్తూ ఇంటి ముందుకు వెళ్ళి ఆ ఇంటిని బయట నుండి చూసి చాలామంది గుడ్లు బయటికి పొడుచుకుని వచ్చాయా అన్నంత ఆశ్చర్యంగా చూస్తారు. వాళ్ళ మనసుల్లో ఒకటే మాట, వామ్మో ఇదేంటి ఈ ఇల్లు ఇంత పెద్దగా ఉంది, జానకి వాళ్ళకి బాగా డబ్బుంది అంటే ఏమో అనుకున్నాం కానీ పట్నంలో ఇంత పెద్ద ఇల్లు కట్టుకునే అంత డబ్బుందని అనుకోలేదు. ఈ ఇల్లు, ఈ ఇంటి చుట్టూ ఉన్న ఖాళీ స్థలం చూస్తుంటేనే తెలుస్తుంది జానకి వాళ్ళ అత్తింటి వారు ఎంత ఉన్నోళ్ళు అనుకుంటూనే ఇంట్లోకి అడుగు పెడతారు. యాజ్ యూజువల్ ఇంటి బయటే చూసి నోరు వెళ్ళబెట్టిన వారు ఇంద్రభవనాన్ని తలపించే ఇంటిని, ఇంట్లో వస్తువుల్ని చూసి ఇంకెంత ఆశ్చర్యపోయారో మీ ఊహకే వదిలేస్తున్నా. హహ, నేనెందుకు వెళ్ళాను, ఇదేంటో ఇప్పుడే తెలుస్తుంది, ఇది పట్టుకో అంటూ ఆ బాక్స్ని బుజ్జి చేతిలో పెట్టి ఓపెన్ చేసి అందులో ఉన్న వస్తువుని బయటికి తీస్తుంది. ఆ వస్తువుని చూసిన బుజ్జి, హారిక ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తారు. ఆ బాక్స్లో నుండి తీసిన పెద్ద హారాన్ని హారిక మెడలో వేస్తుంటారు జానకి గారు. అది చూసిన హారిక, అయ్యో అత్తయ్య, నా దగ్గర ఇప్పటికే చాలా నగలు ఉన్నాయి కదా, నువ్వు మళ్ళీ ఎందుకు ఇది కూడా వేస్తున్నావు, ఈ హారం నువ్వు వేసుకోవాల్సింది అని మొహమాటంగా అంటుండగా, ఈ హారం ఇప్పుడు నీకు మాత్రమే చెందుతుంది బంగారం, ఈ రోజు నుండి ఈ హారం నీదే, ఈ హారం మీద అన్ని హక్కులు నీవే, ఎందుకంటే ఈ హారం మన ఇంటికి వచ్చే కోడళ్ళకి ఆచారంగా వస్తున్న లాంగ్ లక్ష్మీ హారం. ఈ హారాన్ని మా అత్తయ్య గారికి వాళ్ళ అత్తయ్య గారు ఇచ్చారంట. మా పెళ్ళి అయ్యి నేను కోడలిగా అడుగుపెట్టిన రోజే మా అత్తయ్య గారు దీన్ని నాకిచ్చి నాకు కోడలిగా వచ్చే వాళ్ళకి ఇవ్వమని చెప్పారు. ఇన్ని రోజులు ఇది నాది, ఇప్పుడు ఈ ఇంటికి కోడలిగా వచ్చినందుకు ఆచారం ప్రకారం ఇది నీదే. రేపటి రోజున నీకు కోడలు వచ్చిందంటే అప్పుడు మళ్ళీ నువ్వు నీ కోడలికి ఇచ్చేయాలి అని నవ్వుతూ చెప్తారు. ఆవిడ మాటలు విన్న హారిక, బుజ్జి ఇద్దరు ఓహో, ఈ హారానికి ఇంత చరిత్ర ఉందా అని మనసులో అనుకుంటూ ఉండగా, అబ్బా ఈ హారం నీ మెడలో ఎంత అందంగా ఉందో బంగారం, చాలా చక్కగా ఉన్నావు అని చెప్తారు ఆవిడ. నిజమే అత్తా, ఈ హారం ఎంత అందంగా ఉందో చూడు, అష్టలక్ష్ములతో ఎంత చక్కగా తయారు చేశారో. ఇప్పటి రోజుల్లో ఇలాంటి హారాలు ఉంటాయో ఉండవో కానీ దీని అంత అందంగా ఆకర్షణీయంగా మాత్రం ఉండి ఉండవు అని హారాన్ని చేత్తో పట్టుకుని చూస్తూ చెప్తుంది బుజ్జి. హారికాకి కూడా అది నిజమే అనిపిస్తుంది. అంతా పూర్తయిపోయాక హారికాకి తన ఫోన్లో బోలుడు ఫోటోలు తీసుకున్న తరువాత, మీరిద్దరూ ఇక్కడే ఉండండి, పంతులు గారు వచ్చినట్టు ఉన్నారు, నేను ఆయనకి కావాల్సినవి అందించి వస్తాను అని చెప్పి ఆ రూంలో నుండి బయటికి వెళ్ళిన జానకి గారు హాల్లోకి వచ్చున్న పంతులు గారిని పలకరించి ఆయనకి ముందుగా పాలు ఇచ్చేసి అవి తాగిన తరువాత ఆయన్ని తీసుకుని వ్రతం ఏర్పాటు చేసి ఉన్న మండపం దగ్గరికి తీసుకువెళ్ళి ఆయనకి కావాల్సినవి అన్నీ సిద్ధం చేయిస్తారు. వ్రతానికి కావలసినవి అన్నీ ఉన్నాయని పంతులు గారు చెప్పడంతో చివరగా నైవేద్యాలు కూడా తెప్పించి అక్కడ పెట్టేయగా ఆయన ఆ సత్యదేవుణ్ణి మందిరాన్ని మరీ కాస్త అందంగా అలంకరిస్తూ ఇంకో పదిహేను నిమిషాల్లో దంపతులు ఇద్దరూ వచ్చి పీటల మీద కూర్చోవాలి తల్లి అని చెప్తారు. అలాగే పంతులు గారు, నేను వాళ్ళని మీరు చెప్పిన సమయానికి తీసుకుని వస్తాను అని అక్కడ నుండి పక్కకి రాగానే సత్యం సరళ వాళ్ళు ఇంట్లోకి వస్తూ కనిపిస్తారు. వాళ్ళని చూడగానే నవ్వుతూ ఎదురెళ్ళి అందరినీ పేరు పేరునా పలకరించి ఇంట్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి మర్యాదలు చేయడంలో హడావిడి చేస్తారు. వచ్చిన వాళ్ళందరికీ పని వాళ్ళతో జ్యూస్లు, టిఫిన్లు అందిస్తారు. వాళ్ళు పెట్టినవి తింటూ ఇచ్చినవి తాగుతూ ఆ ఇంటిని ఆర్భాటాలని చూస్తూ హారిక అదృష్టానికి కొందరు కుళ్ళుకుంటే మరికొందరు మంచివాళ్ళు ఇన్ని రోజులు కష్టాలు పడ్డ పిల్లకి ఆ దేవుడు జానకి రూపంలో మంచి జరిగేలా చేశాడు అని తృప్తిగా ఫీల్ అవుతారు. ఎవరి కడుపు మంట వాళ్ళది, మనం ఎవరినీ తప్పు పట్టలేము. మనిషి సహజ గుణమది. మనకంటే గొప్ప వాళ్ళని చూసినప్పుడు చాలామంది అలానే కడుపు మండించుకుంటారు. అది మానవ సహజం. వాళ్ళకి మర్యాదలు చేస్తూనే విహాన్ రెడీ అయ్యాడో లేదో కూడా చూసి వచ్చిన జానకి గారు రఘురాం గారికి విహాన్ని తీసుకురమ్మని చెప్పి సరళ గారితో కలిసి హారికని పిలవడానికి వెళ్తారు. కూతురుని చూడాలి అన్న ఆపేక్షతో సత్యం గారు కూడా సరళ గారి వెంటే వెళ్తారు. కూతురు ఉన్న గదిలోకి వెళ్ళిన సరళ సత్యం గారులు ఇద్దరూ కంచిపట్టు చీరతో వంటి నిండుగా నగలతో అమ్మవారిలా కలకలలాడిపోతున్న తమ కూతురిని ముద్దుగా చూసుకుంటూ వెళ్ళి చెరొక పక్కన హత్తుకుంటారు.
తమ బిడ్డ తమ పక్కన లేనిది కొన్ని గంటలే అయినా ఆ కన్నవాళ్ళకి ఎన్నో ఏళ్ళు అయినంత బెంగగా ఉంది. హారికాది కూడా సేమ్ ఫీలింగ్ కావడంతో ఆమె కూడా ఆర్తిగా తల్లి తండ్రి చుట్టూ చెయ్యి వేసి, ఎంతోసేపు అయిందమ్మా నాన్న మీరు వచ్చి అని అడిగింది. మొత్తానికి సిరిపురం వాస్తవ్యులు జానకి నిలయంలో అడుగుపెట్టారు. ఇక్కడ వ్రతం ఏర్పాట్లు, పూజ గురించి ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.